జీవీఎల్ గారు జీవీఎల్ గారు మీకున్న కాన్ఫిడెన్స్ మీకు ఉండొచ్చు. దీనికి ప్రధానమైన కారణాలు ఏమంచనా వేస్తున్నారు? ఇప్పుడు నితీష్ లాంటి వాళ్ళు మీ వైపు రావడమా, లేక ఇండియా కూటమిలో సభ్యులుగా ఉన్నటువంటి ప్రధాన పార్టీలుగా ఉన్నటువంటి ఆప్ కానీ లేకుంటే దీదీ కానీ ఇలాంటి వాళ్ళు బయటికి వెళ్ళిపోవడమా, ఏది కారణం అనుకుంటున్నారు?
ఒక నో రెండు కారణాలే. ఒక పక్క తిరుగులేని నరేంద్ర మోదీ గారి నాయకత్వం, క్రమక్రమేపీ పెరుగుతున్నటువంటి ప్రజాదరణ, మరోవైపు ఒక సఖ్యత లేకపోవటం, ఎన్డీ కూటమిలో ఒక ఎజెండా లేకపోవటం, ఒక నాయకత్వం లేకపోవటం, అండ్ పరస్పర కుమ్ములాట్లు. కాంగ్రెస్ ఏమో తానింకా, అదే హిందీలో ఒక సామెత ఉంది, రస్సీ జల్ గయా బస్.
ఓకే, అది మీకు అది మీకు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ అంటారు. ఒక నిమిషం అయితే బెల్ల బెల్లనాయక్ గారు బెల్లనాయక్ గారు కూడా రియాక్ట్ అవుతారు కాంగ్రెస్ వైపు నుంచి. బెల్లనాయక్ గారు, ఓవైపు అధికార బీజేపీ ఈసారి మళ్ళీ మాకు four hundred number four hundred mark అనే ధోరణిలో మాట్లాడుతోంది. ఒకవైపు వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఆదిలో ఉన్నాయి. రెండో వైపు మీ మీరు కానీ మీ కూటమి మీ మిత్రపక్షాలు కానీ రోజు రోజుకి కుమ్ములాటలు ఓపెన్గా బయట పెట్టుకుంటూ ఇప్పుడు ఇవాళ జరిగిన బీహార్ పరిణామం చూస్తే ఉన్న ఆయన కూడా పోయాడు. మరి ఏమంటారు ఇప్పుడు?
నమస్కారం మురళి గారు, మీతో పాటు ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలు మిత్రులందరికీ కూడా నమస్కారం.
నమస్తే.
టీవీ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కూడా నమస్కారం.
నమస్తే.
Rolling stone never gather moss అని చెప్పి ఒక సామెత ఉంది.
అవును,
నితీష్ కుమార్ గారు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కురుకుతూ ఉంటాడు. తనకు తానుగా తను ప్రొటెక్ట్ చేసుకోవడం అనేటటువంటి ఎజెండాతో ఉంటాడు తప్ప దేశం గురించో లేకుంటే ఇంకో దాని గురించో ఆలోచించడం అనేది చేయడం అనే విషయం మనందరికీ తెలుసు. బీజేపీతో అలయన్స్లో ఎన్నికలకు పోయిండు, ఎన్నికలు అయిపోయినాక అక్కడ స్థానం దొరకదని ఊరుకొచ్చి మళ్ళీ మా దగ్గర చేరిండు, ఇక్కడ నుంచి అక్కడ చేరిండు, ఇదంతా చూస్తూ ఉన్నాం. ఇవాళ నేను అంటా ఉన్నాను, దేశంలో నాలుగు రాష్ట్రాల్లో ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే నాలుగు రాష్ట్రాల్లో బీజేపీ గెలిచింది, ఒక దగ్గర మేము గెలిచినాం. కానీ ఓట్ల పర్సంటేజ్ తీసుకున్నప్పుడు వరుస పర్సంటేజ్ కాంగ్రెస్ పార్టీకి గతంలో కంటే పెరిగినాయి, ఎక్కువ వచ్చినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. రెండోది, ప్రజలు గెలిపిస్తారు, పార్టీలు కాదు. పార్టీలను కానీ ఎంపీలను కానీ గెలిపించాల్సింది ప్రజలు. మోడీ పది సంవత్సరాల్లో ఈ దేశంలో మొత్తం దేశాన్ని డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినాక ఎన్నికలు జరిగి నైన్టీన్ ఫిఫ్టీ టూ జరిగినటువంటి ఎన్నికల నుంచి ఈ రోజు వరకు పరిపాలించినటువంటి అన్ని ప్రధానమంత్రుల్లో మోస్ట్ ఫెయిల్యూర్ ప్రైమ్ మినిస్టర్ ఎవరన్నా ఉన్నారు అంటే మోడీ గారే. తాను ఇచ్చినటువంటి ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయనటువంటి ప్రధానమంత్రి.
కానీ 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 ఈరోజు ఈరోజు పరిణామం గురించే బెల్లనాయక్ గారు బెల్లనాయక్ గారు ఈరోజు పరిణామం గురించి మాట్లాడితే నితీష్ చేసినటువంటి కామెంట్స్ ఒకసారి మనం గమనిస్తే, అభివృద్ధి కోసమే బీజేపీతో జతకట్టా, మరోసారి కూటమి మారే ప్రసక్తి లేదు, ఆర్జేడీ నుంచి నా విముక్తి లభించింది, ఇది ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
సంవత్సరానికి సంవత్సరానికి
ఒకసారి ఆయన ఏమన్నాడో విందామంటే ఒకసారి విందాం.
ఇప్పుడు ఇప్పుడు బీజేపీ
అంతకంటే చెప్ప చెప్పండి బెల్లనాయక్ గారు, ఆయన చేసిన కామెంట్స్ అవి.
మురళీకృష్ణ గారు, నేను విన్నాను తన తన స్టేట్మెంట్ నేను విన్నాను. బీహార్లో కాంగ్రెసు ఆర్జేడీ నాయకత్వంలో మెజారిటీ పార్లమెంట్లు సీట్లు మేము గెలవబోతున్నాం. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, లాస్ట్ టైం నితీష్ గారు మాతో లేరు, లేకున్నా మేము గెలిచినటువంటి పరిస్థితి ఉంది. నేనేమంటున్నానంటే ఈరోజు కూడా బీహార్లో చాలా బలంగా కాంగ్రెస్ పార్టీ, గతంలో కంటే చాలా బలంగా కాంగ్రెస్ పార్టీ తయారైంది. నేను బీహార్లో ఆల్మోస్ట్ ఆల్ ఇరవై ఎనిమిది జిల్లాలు తిరిగి మొత్తం గత ఎన్నికల తర్వాత సర్వే చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ జరిగినటువంటి పరిణామాలు, కాంగ్రెస్ పార్టీ టికెట్ల కేటాయింపులో జరిగినటువంటి కొన్ని తప్పుల వల్ల మేము గతంలో దాదాపు పదిహేను పదహారు సీట్లు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. గత మా అంతటా మేము ప్రభుత్వాన్ని ఫామ్ చేయగలిగినటువంటి మెజారిటీ వచ్చేటటువంటి స్థితి నుంచి కూడా కొన్ని తప్పుల వల్ల ఆ గుణపాఠాలు నేర్చుకొని రెక్టిఫై చేసుకున్నటువంటి స్థితి ఉంది.
జీవీ జీవీఎల్ గారు దీనికి ఏమైనా కౌంటర్ ఇవ్వగలుగుతారా?
నితీష్ కుమార్ గారి అవసరం మాకు లేదాడ. రెండోది number one number one number two
కాంగ్రెస్ RJD కూటమి మెజారిటీ ఎంపీ స్థానాలు బీహార్లోనే, ఎక్కడైతే ఇప్పుడు నితీష్ పోయాడో అదే బీహార్లో గెలుస్తాం, ఇది కాంగ్రెస్కు ఉన్న కాన్ఫిడెన్స్. మీరేం చెప్తారు?
Murali గారు, ఇంకో మాట కూడా ఇంకో మాట కూడా
కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈ
ఇంకో మాట కూడా మీరు
కాదండి, లేకపో
మాటకి ఈ మాటకి జీవీఎల్
అంటా ఉన్నారు.
లేకపోవటం
ఇప్పుడు
గారు రియాక్ట్ అయితే
గాంభీర్యం.
బి పంజాబ్ ఉంది,
నెక్స్ట్ నెక్స్ట్ ఇష్యూ చూద్దాం. ఒక్క నిమిషం, పాయింట్ బై పాయింట్, ఒక్క నిమిషం. జీవీఎల్ గారు
ఇది చూడండి, ఏ ఏ పార్టీ కూడా మేము ఓడిపోతామని ఒప్పుకోదు కనుక ఇది గాంభీర్యం మాత్రమే.
పంజాబ్ అంటున్నారు మీరు. పంజాబ్లో బీజేపీ బీఫామ్ తీసుకునే వాళ్ళు లేరాడా?
మరి అటువంటప్పుడు అసలు ఇండియా కూటమి కావాల్సిన అవసరమే వచ్చింది? కొత్త పార్టీలు మాకు అవసరం లేదనుకుంటే మరి ఇటు బీహార్లో వాళ్ళతో పొత్తు పెట్టుకునే వాళ్ళు కాదు. మేమెందుకు పెట్టుకున్నామంటే ఖచ్చితంగా maximum tally for the N D A ఉన్న మాకు మెజారిటీ వస్తుందన్న కాన్ఫిడెన్స్ బీజేపీకి బలంగా మూడు వందల మూడు కంటే వస్తాయన్న బలం ఉంది.
మురళి గారు, తిరుగులేని నాయకుడు మోడీ అనుకున్న తర్వాత ప్రజలందరూ ఆయనకే ఓట్లు వేసుకున్న తర్వాత Nitish Nitish Kumar అవసరమే వచ్చిందండి బీజేపీకి?
కానీ we are aiming for the biggest strength. మధ్యలో మధ్యలో మాట్లాడద్దు నాయక్ గారు.
మోడీకి మోడీకి నితీష్ కుమార్ అవసరమే వచ్చింది
నేను
మురళి గారు.
చెప్పండి చెప్పండి.
నేను ముందే చెప్పా, మీరు మీరు విను మీరు మీరు విన్నట్టుగా లేదు. మాకు మెజారిటీ రావటం అన్నది ఈరోజు అసలు ఆలోచన కాదు. మెజారిటీ వస్తుందన్న కాన్ఫిడెన్స్ మాకు ముందు నుంచి ఉంది. కాకపోతే అపారమైనటువంటి మెజారిటీ గెలవాలి, ఎప్పుడూ సాధించని ఏ పార్టీ సాధించనటువంటి స్థాయిలో మెజారిటీ గెలవాలి.